తాను ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలిచింది. తండ్రి ఎర్రన్న అకాల మరణం చెందాడు. దీంతో తండ్రి ఆశయాల కోసం, తండ్రిని నమ్ముకున్న వారి కోసం తనకు ఏమాత్రం అనుభవం లేని రాజకీయాల్లో అడుగుపెట్టాడు రామ్మోహన్ నాయుడు. చేప పిల్లకి ఈత నేర్పాలా, పక్షికి ఎగరడం నేర్పాలా, మొక్కకు ఎదగడం నేర్పాలా, ఎర్రన్న కొడుక్కి వేరే ఎవరో వచ్చి రాజకీయ పాఠాలు నేర్పాలా? వాళ్ళ రక్తంలోనే ఉంది పాలిటిక్స్. ఎర్రన్నాయుడు నడిచిన బాటలోనే రామ్మోహన్ నాయుడు నడిచాడు. ప్రజల కోసం నిలబడ్డాడు. ఎన్నికల్లో పోటీ చేశాడు. ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టాడు. అతి చిన్న వయసులో పార్లమెంటుకి ఎన్నికైన రెండవ వ్యక్తిగా, అతి చిన్న వయసులో ప్రధాని నరేంద్ర మోడీ పక్కన మొదటి వరుసలో కూర్చున్న మొదటి వ్యక్తిగా గుర్తింపు కూడా పొందాడు కింజరాపు రామ్మోహన్ నాయుడు. ఆయన జన్మదినోత్సవం సందర్భంగా జీ న్యూస్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ మీకోసం. రామ్మోహన్ నాయుడు పుట్టింది శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ గ్రామం. ఆయన 1987 డిసెంబర్ 18న జన్మించారు. పిల్లల మీద పొలిటికల్ షాడో పడకూడదనుకున్నారు ఎర్రంనాయుడు. అందుకే రామ్మోహన్ నాయుడిని చిన్నప్పుడే హాస్టల్లో పెట్టారు. 1 నుండి 3వ తరగతి వరకు శ్రీకాకుళంలోని గురజాడ ఎడ్యుకేషన్ సొసైటీలో చదువుకున్నారు. 1994లో ఎర్రంనాయుడిని టీడీపీ చీఫ్ కావడం, వాళ్ళ ఫ్యామిలీ హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. హైదరాబాద్లోని భారతీయ విద్యాభవన్లో చేరాడు. అక్కడ కూడా ఎక్కువ కాలం ఉండలేదు. ఎర్రన్నాయుడు ఎంపీ అవడం, పైగా కేంద్ర మంత్రి పదవి కూడా దక్కడంతో ఢిల్లీకి వెళ్లారు వారి ఫ్యామిలీ. రామ్మోహన్ నాయుడు ఆర్కేపురంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జాయిన్ అయ్యాడు. ఇంటర్మీడియట్ పూర్తయ్యాక ఫారం వెళ్ళి బీటెక్ పూర్తి చేశాడు. ఆ తర్వాత అక్కడే ఎంబీఏ కూడా చేశాడు. తిరిగి ఢిల్లీ వచ్చి ఇంటీరియర్ డెవలపింగ్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేవాడు. కానీ జాబ్ చేసే రామ్మోహన్ నాయుడు పాలిటిక్స్లోకి ఎందుకు వచ్చారో మనందరికీ తెలిసిందే. ఇక పొలిటికల్గా సెటిల్ అవ్వడంతో పెద్దలు రామ్మోహన్ నాయుడికి మ్యారేజ్ సెటిల్ చేశారు. రామ్మోహన్ నాయుడు భార్య టీడీపీ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి రెండవ కుమార్తె. వివాహం విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా జరిగింది. వీరికి ఒక కుమార్తె కూడా ఉంది. పార్లమెంటుకు వెళ్ళామా, సైలెంట్గా కూర్చున్నామా, క్యాంటీన్కి వెళ్ళి ఫుడ్ తిన్నామా, ఇంటికి వచ్చామా అన్నట్టు కాకుండా మొదటి రోజు స్పీచ్తోనే అదరగొట్టేశాడు. రాష్ట్రం కోసం తెలుగోడి గలం విప్పితే ఎలా ఉంటుందో చూపెట్టాడు. మొత్తానికి లోక్సభలో ఎర్రన్నాయుడు లేని లోటు తీర్చాడు. అంతేకాదు, 2024లో కేంద్ర మంత్రిగా పార్లమెంట్లోకి అడుగుపెట్టాడు రామ్మోహన్ నాయుడు. తన తండ్రి ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, కేంద్ర మంత్రి అయినా తాను మాత్రం పార్టీ ఆఫీస్ ముఖం కూడా చూడలేదు. పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. తన చదువేంటో తన పనులేంటో అన్నట్టు ఉండేవాడు. అలాంటి కుర్రాడు ఒక్కసారిగా పాలిటిక్స్లోకి వస్తాడని ఎవ్వరూ ఊహించలేదు. ఎర్రన్నాయుడు 2012లో ఓ పెళ్లికి వెళ్ళి వస్తూ ఉండగా కారు యాక్సిడెంట్లో కన్నుమూశాడు. 2014 ఎన్నికల్లో రామ్మోహన్ నాయుడు ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అలా మొట్టమొదటిసారి ఎంపీ అయ్యారు. తండ్రిని నమ్ముకుని ఎంతమంది ఉన్నారో అన్నది తండ్రి చనిపోయాకే రామ్మోహన్ నాయుడికి తెలిసింది. వారందరినీ అలా మధ్యలో వదిలి ఉద్యోగం, వ్యాపారం చేసుకోవాలని అనుకోలేదు. వారికి అండగా నిలబడాలనుకున్నాడు. ఈ విషయాన్ని తన బాబాయ్ అయిన అచ్చెన్నాయుడికి చెప్పాడు. అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడిని చంద్రబాబు దగ్గరికి తీసుకువెళ్లారు.
మనసులో మాటను బాబు ఎదుట బయటపెట్టాడు రామ్మోహన్ నాయుడు. అది విన్న చంద్రబాబు కూడా శభాష్ అంటూ ఎంకరేజ్ చేశారు. 2014లో ఎంపీ టికెట్ ఇచ్చారు. మొదటిసారంటే తండ్రి చనిపోయిన సింపతి ఉంది కాబట్టి ప్రజలు గెలిపించారనుకోవచ్చు. కానీ 2019లో రాష్ట్రమంతా జగన్ గాలి వీచిన రామ్మోహన్ నాయుడు గెలుపును మాత్రం ఆ పెనుగాలి కదల్చలేకపోయింది. తీయని విజ్ఞానం జయించి పార్లమెంట్లో అడుగుపెట్టాడు. 2014లో ఎంపీ అయ్యే సమయానికి రామ్మోహన్ నాయుడు ఒక్కసారి కూడా పాలిటిక్స్ గురించి పట్టించుకున్నదే లేదు. కానీ వన్స్ ఎంటర్ అయ్యాక మాత్రం పాలిటిక్స్ను అవపోసన పట్టేశాడు. ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎవరిని ఎలా డీల్ చేయాలి అనే విషయాలను కొద్ది టైంలోనే నేర్చుకుని రాటు తేలాడు. పార్లమెంటులో మొదటి స్పీచ్ ఇవ్వడమే హిందీలో మాట్లాడి అందరినీ ఆశ్చర్యపరిచాడు. పైగా తడబాటు తత్తరపాటు అనేది లేకుండా అనుభవం ఉన్నవాడిలా మాట్లాడాడు. దీంతో రామ్మోహన్ నాయుడు అయితే మనం అనుకున్న విషయాన్ని సూటిగా సుత్తి లేకుండా చాలా చక్కగా చెప్పగలడని భావించారు చంద్రబాబు. అందుకే లోక్సభ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు మాట్లాడే అవకాశాన్ని రామ్మోహన్కి ఇచ్చారు. వచ్చిన అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకున్నాడు రామ్మోహన్ నాయుడు. మాట్లాడుతూ ఉంటే బీజేపీ నేతలు సైతం చూస్తుండిపోయారు. రామ్మోహన్ నాయుడు అంటే ఉపన్యాసాలు ఇచ్చే నాయకుడు కాదు. అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న నియోజకవర్గ అభివృద్ధిని మాత్రం మర్చిపోరు. ప్రజల ఆకాంక్షలను గుర్తెరిగి ఆ దిశగా చర్యలు చేపడుతూ ఉంటారు. అందుకే టీడీపీ 2019 నుండి 2024 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ నియోజకవర్గాన్ని ఎక్కడా అశ్రద్ధ చేయలేదు. ఎంపీ నిధులు వినియోగించి తన పరిధిలో తాను అభివృద్ధి పనులు చేస్తూనే ఉన్నారు. అందుకే శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలో రామ్మోహన్ నాయుడికి పోలింగ్ ఏమాత్రం తగ్గలేదు. ప్రజాదరణ పెరిగింది. ఫలితంగా 2024 ఎన్నికల్లో 3 లక్షల పైచీలకు ఓట్ల మెజారిటీతో గెలుపొంది హ్యాట్రిక్ కొట్టాడు. అయితే ఎర్రన్నాయుడు కూడా గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. 1996లో కేంద్ర మంత్రిగా పనిచేసిన ఎర్రన్నాయుడు పిన్న వయస్కుడైన కేబినెట్ మంత్రిగా అప్పట్లో రికార్డు సృష్టించారు. ఎర్రన్నాయుడు రాజకీయ వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన రామ్మోహన్ నాయుడు తండ్రి తరహాలోనే యంగెస్ట్ మినిస్టర్గా ఘనత సాధించనున్నారు. అతి పిన్న వయసులోనే ప్రధానమంత్రి మొదటి లైన్లో కూర్చునే అరుదైన ఘనతను ఆయన కైవసం చేసుకున్నారు. ఏమైనా రామ్మోహన్ నాయుడు తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. పదవి వల్ల మనకు వన్నె రావడం కాదు, మనమే పదవికి వన్నె తీసుకురావాలని అంటారు పెద్దలు. దానిని ఆచరణలో పెట్టి చూపించాడు రామ్మోహన్ నాయుడు. పుత్రుడు కలిగిన నాడు కాదు, జనులు పుత్రుని కనుగొని పొగిడిన నాడు తండ్రికి నిజమైన పుత్రోత్సాహం అంటారు. ఎర్రన్నాయుడు బ్రతికి ఉంటే తప్పకుండా పుత్రోత్సాహంతో ఉబ్బి తబ్బిబ్బయ్యేవాడు. పార్లమెంట్లో మాత్రం రామ్మోహన్ నాయుడు ఎర్రన్నాయుడు లేని లోటును తీర్చాడు.
సమైక్యాంధ్రాన్ని ముక్కలు చేసినప్పుడు, అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు, ఆయన పార్లమెంట్లో ప్రసంగించినప్పుడు ఆయన ప్రసంగానికి భారత జాతి మొత్తం గర్వించింది, ఆంధ్రజాతి గర్వించింది. ఈవెన్ ప్రధానమంత్రిని నిలదీసేటప్పుడు కూడా ఏ వ్యక్తిని నిలదీస్తున్నారో ఆ ప్రధానమంత్రి కూడా ఈయన దుక్కు చూసి, ఈయన మాటలు, ఈయన హావభావాలు చూసి ముచ్చట పడిపోయాడు. ఇటువంటి పార్లమెంటేరియన్ మాకు ఉన్నాడా అని ఆనందపడ్డాడు. అటువంటి ఉత్తమ లక్షణాలు కలిగినటువంటి పార్లమెంటు అభ్యర్థి ఈరోజు అదే క్యాబినెట్లో మంత్రిగా ఈ ప్రభుత్వ ప్రతిష్టను, ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ప్రతిష్టను కాపాడడానికి ఏరోనాటికల్ మినిస్టర్గా ఈరోజు చేస్తున్నటువంటి కృషి భారతదేశం మొత్తం ఎంతో సీనియర్ పార్లమెంటు సభ్యులు ఆయన్ను చూసి, ఆయన చెప్పిన సమాధానం కానీ, ఆయన చెప్పినటువంటి విధానం కానీ చూసి గర్విస్తున్నారు, ఆనందపడుతున్నారు. అటువంటి విధంగా ఈరోజు 36 ఏళ్లలో ఒక ఉత్తమ పార్లమెంటేరియన్గా భారతదేశానికి కీర్తించబడుతున్న రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజు మా అందరికీ ఎంతో గర్వకారణం, ఆనందదాయకం.